Shalom, praise the Lord, hallelujah. యేసు నామములో మీ అందరికీ శుభములు. ప్రియులారా, ఫిబ్రవరి నెల మొట్టమొదటి తారీఖున దేవుని నామములో దేవుడు నాకు ఇచ్చిన ఒక మాటను మీ ఎదుట ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. 2025లో అప్పుడే రెండవ నెలలో మొట్టమొదటి దినాన మనము ఈ రీతిగా సజీవ లెక్కలో ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సో ఈ రోజున ఒక ప్రాముఖ్యమైన విషయం దేవుడు బయలుపరిచింది. ఒకటి, మనము ఈ 2025లో మరలా నూతన మాసంలో ప్రవేశిస్తున్న సందర్భంలో మనము మన కుటుంబాలు క్షేమంగా ఉండాలనేది మన ఆశ. మనము మన కుటుంబాలు మనము బ్రతకాలి, అభివృద్ధి చెందాలి. ఇది మనం ఆశించేటటువంటిది. అయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒకవేళ మనము మన కుటుంబాలు క్షేమంగా ఉండాలన్నా, అదే రీతిగా మనము మన కుటుంబాలు బ్రతికి అభివృద్ధి చెందాలన్నా రెండు విలువైన సూత్రాలు కొన్ని ఉన్నాయి, ప్రాముఖ్యమైన సూత్రాలు కొన్ని ఉన్నాయి. బట్ ఈ రోజున రెండు మాత్రం మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అందులో మొట్టమొదటి మాట మీరు గమనించండి. ఒకవేళ మనము మన కుటుంబాలు ఈ భయంకరమైన దినాల్లో, ఈ భయంకరమైన పరిస్థితుల మధ్య క్షేమంగా ఉండాలి అని అంటే, సో అందులో మొట్టమొదట మరొకసారి మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. సమూయేలు మొదటి గ్రంథం 12వ అధ్యాయం మీ అందరికి బాగా తెలిసినటువంటిది, నేను అనేక మార్లు మీకు చెప్పాను. 14వ వచనంలో మీరు చూడండి. చాలా అంటే ఇశ్రాయేలుల ఎదుట నిలబడిన సమూయేలు మరి దేవుని నామములో దేవుని యొక్క మరి ప్రజల కొరకు దేవుడు మరి తాను సిద్ధపరచుకున్న ప్రజలతో మాట్లాడుతున్న ఆ సందర్భంలో సమూయేలు ద్వారా రాజు ఆ యొక్క రాజ్యము క్షేమంగా ఉండాలి అనే మాటకు ఆయన కొన్ని విషయాలు చెప్పాడు. కొన్ని పైన ఉన్నటువంటి విషయాలు నేను చాలా మార్లు మీకు జ్ఞాపకం చేశాను. బట్ ఈ రోజున మరొక మాటను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, చూడండి. సో 14 వచనంలో మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయన సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మును ఏలు రాజును, ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి, మీరును మిమ్మును ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమము కలుగును. మొట్టమొదట క్షేమము పొందుకోవటానికి అనేక సూత్రాలు ఉన్నాయి, కానీ ఈ రోజున రెండు ప్రాముఖ్యమైన విషయాలు మీకు ఇస్తూ ఉన్నాను. అందులో మీ దేవుడైన యెహోవాను అనుసరించుట వలన మీరు క్షేమంగా ఉందురు అనేటటువంటి మాట ఇక్కడ సమూయేలు జ్ఞాపకం చేస్తున్నాం. మనము మన కుటుంబాలు క్షేమంగా ఉండాలంటే మనము ఇప్పటికైనా మన దేవుడైన యెహోవాను మాత్రమే అనుసరించాలి. మనుషులను కాదు, నాయకులను కాదు, లేకపోతే మనకు మంచి స్నేహితులను కాదు, లేకపోతే మనం కలిగి ఉన్నటువంటి మంచి ఇతరత్ర లీడర్స్ని కాదు. చాలామంది సేవకులను వెంబడిస్తూ ఉంటారు, సేవకులను కాదు, దేవుడైన యెహోవాను అనుసరించాలి. గుర్తుపెట్టుకోండి, కేవలము దేవుడైన యెహోవాను మాత్రమే అనుసరించిన ఎడల మనకు మన కుటుంబాలకు క్షేమం కలుగుతుంది. రెండోది మీరు చూడండి, ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము ప్రారంభ వచనాల్లో మరి దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు మరొక మాట సెలవిస్తూ ఉన్నాడు. మీరు బ్రతికి అభివృద్ధి నొంది యెహోవా మీ పితరులతో ప్రమాణం చేసిన దేశము పోయి దాన్ని స్వాధీనపరుచుకున్నట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకునేవాళ్ళను. రెండవ మాట చూడండి, మొట్టమొదటి మీ దేవుడైన యెహోవాను మీరు అనుసరించి నడుచుకునే యెడల మీకు క్షేమము కలుగునని అక్కడ చెప్పబడిన మాట మనం చూస్తుంది. ద్వితీయోపదేశ కాండంలో మోషే ద్వారా దేవుడు తన ప్రజలకు ఒక సందేశాన్ని ఇస్తూ, నిజంగా ఇశ్రాయేలుగా బ్రతికేవారు, దేవుని బిడ్డలుగా జీవించాలని ఇష్టపడేవారు, నిజంగా వాళ్ళు బ్రతికి అభివృద్ధి చెందాలి అంటే వారి జీవితాల్లో ఏం చేసినా కూడా ఏమంటే మానవుడు తీసుకునేటటువంటి జాగ్రత్తలను బట్టు, మానవుడు తినే తిండిని బట్టు, మానవుడు తీసుకునేటటువంటి మెడిసిన్ బట్టు, మానవుడు తీసుకునే ఆయా రకాలైనటువంటి జాగ్రత్తకు సంబంధించిన సూచనలను బట్టు కాదండి మనము బ్రతికేది. అలాగే మనం అభివృద్ధి చెందటానికి ఏదో కేవలం మన శక్తియుక్తులు, మన జ్ఞానాన్ని, మనకుండేటటువంటి తలాంతులు, మనకుండేటటువంటి ఆయా రకాలైనటువంటి గొప్ప మేధో సంపత్తిని వాడుకొని మన మీద అభివృద్ధి చెందుతామనుకుంటే లేదు, లేదండి, అదంతా కాదు. నిజంగా దేవుని నామములు మనము బ్రతికి అభివృద్ధి చెందాలి అంటే రెండవది మనం అనుసరించాల్సింది, మరి ఇక్కడ మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలు పక్షంగా ఇశ్రాయేలు ఎదుట నిలబెట్టి చెప్పిస్తున్నమాట, మీరు బ్రతకాలంటే, మీరు అభివృద్ధి చెందాలంటే మీరు మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చినటువంటి ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకోవాలి. రెండు విషయాలు కదా. ఒకటి, మనము మన కుటుంబాలు ఈ నూతన మాసంలో, నూతన సంవత్సరంలో క్షేమంగా ఉండాలి అంటే మనము దేవునిని, మన దేవుడైన యెహోవాను మాత్రమే అనుసరించాలి, వేరే వారిని కాదు, గుర్తుపెట్టుకోండి. రెండోది, మనము మన కుటుంబాలు బ్రతికి అభివృద్ధి చెందాలంటే మరొక ప్రధానమైన మార్గం ఆయన అనగా మన దేవుడని యెహోవా మనకిచ్చిన ఆజ్ఞలను మనం అనుసరించినప్పుడు మాత్రమే మనము బ్రతికి అభివృద్ధి చెందటానికి ఆస్కారం ఉంటుంది. కనుక మనం మన దేవుడైన యెహోవాను అనుసరించుదాం. మనం మన దేవుడైన యెహోవా మనకిచ్చిన ఆజ్ఞలను అనుసరించి మనం నడుచుకుందాం. ఆ రీతిగా ఉండగలిగితే ఈ నూతన మాసం నీదే, ఈ నూతన మాసం నాదే. ఈ నెలలో దేవుడు మనకు తన క్షేమం ఇస్తాడు. ఈ నెలలో దేవుడు మనలను, మన కుటుంబాలను బ్రతికించుకుంటాడు. అంత మాత్రమే కాదు, మనలను, మన కుటుంబాలను అభివృద్ధిపరుస్తాడు. May God bless you. బాగా గుర్తుపెట్టుకోండి, రేపు ఉదయం మన ఆరాధన యథారీతిగా 10 గంటలకు ప్రారంభించబడుతుంది. రేపు పరిశుద్ధ సంస్కార కార్యక్రమం ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు సిద్ధపడి రావాలని నేను కోరుతూ ఉన్నాను. ఓకే, దయచేసి ఏమండి, దేవుడు మనకి ఇచ్చేటటువంటి ప్రతి దినం ఎంతో విలువైందండి. అందులోనూ ఆదివారము దేవుడు మనకిచ్చిన పరిశుద్ధ దినం.
ఆయన మాత్రమే మనం ఆరాధించే దినం, ఆయనతో మాత్రమే గడిపే దినం, ఆయనతో మాత్రమే మన జీవితాలను మరి చక్కగా సహవాసంలో ఎదిగేటటువంటి దినం. కనుక ఆదివారం పరిశుద్ధ దినం. మరల మనందరం కలుసుకొని ఉదయం 10 గంటలకు మన సంఘంలో, జీసస్ సర్వెంట్స్ సంఘంలో మనందరం కలిసి దేవుని ఆరాధించడం. ఎవరు ఇళ్ళ దగ్గర ఉండొద్దు, ఎవరు సొంత పనులు చూసుకోవద్దు, ఎవరు మీ విలువైన జీవితాన్ని ఎక్కడ పడితే అక్కడ కేటాయించవద్దు. రండి, మనందరం కలిసి దేవుని సన్నిధిలో దేవుని ఆరాధించుదాం. దేవుడు మనం మెండుగా దీవించునుగాక. ఆమేన్. షాలేం. God bless you.